హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ నుంచి షూట్ చేసిన వీడియో అనమాట. మార్నింగ్ అయితే నేను చెప్పాను కదా, నేను ఇదివరకు తేనె నిమ్మకాయ తాగేదాన్ని, మధ్యాహ్నం మానేసి ఇంకా టీకి బానిస అయిపోయాను. టీ తాగుతూనే ఉంటున్నాను. ఎర్లీ మార్నింగ్ టీ తాగేస్తున్నాను అనమాట. కానీ టీ తాగినా కూడా ప్లెయిన్ వాటర్ అయితే తాగేదాన్ని ఒక గ్లాస్ వాటర్. ఇంకా ఇప్పుడైతే తేనె నిమ్మకాయ వాటర్ కలిపేసుకున్నాను. ఆల్రెడీ రెడీ అయ్యాను అనమాట. ఇంకా పార్క్ దగ్గరికి వెళ్దాము, వాకింగ్ అవి చేసి ఎక్సర్సైజ్ అవి చేసి వద్దామని చెప్పేసి రెడీ అయ్యాను. మార్నింగ్ 6 అవుతుంది అనమాట. ఇంకా మా పిల్లలు అయితే లెగలేదు. నేను వెళ్ళి వచ్చే వరకు కూడా ఎవ్వరూ లెగరనమాట. నేను వచ్చే టైంకి నేను 7:30 కల్లా వచ్చేస్తాను తిరిగి. అప్పటికి కూడా లెగరు వీళ్ళు. 8 to 8:30. Shashank అయితే 8:30 కల్లా లెగుస్తాడు. ఇంకా విజ్జు అయితే 9 అనమాట. ఇంక ఇక్కడైతే హాల్లో నేను రిలాక్స్ అవుతూ నీళ్ళు తాగేసాను. తాగేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుతాను అనమాట. కీస్ తీసుకుంటున్నాను. తీసుకుని ఇంకా పార్క్ అయితే వెళ్తాను అనమాట. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా వీడియో షూట్ చేయాలని చెప్పేసి నేను కీస్ తీసుకోవడం, నేను అలాగే బయటికి వెళ్ళటం, అలా కూడా చిన్నగా కొంచెం వీడియోస్ అయితే తీసాను. నచ్చితే నాకు ఇలా వీడియో తీయడం ఎలా ఉందో అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకా బయటకు వచ్చేసాను. వచ్చేసి బండి అయితే తీస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. మనం లేడీస్ ముందుగా మెయిన్ లేడీస్ హెల్త్ ఖచ్చితంగా బాగుండాలి. ఆ తర్వాత అందరూ బాగుంటారు కామన్గా. ఎందుకంటే మనం బాగుంటే అందరినీ బాగా చూసుకుంటాం కాబట్టి హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను చాలా నెగ్లెక్ట్ చేస్తాను. నెగ్లెక్ట్ చేయడం అన్నది కూడా చెప్పలేము, అలా అయిపోతుంది అనమాట. ఆఫ్టర్ కరోనా చాలా అంటే చాలా అందరూ ఎఫెక్ట్ అయ్యారు. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నీరసం అని, ఎవ్వరు నీరసం అని చెప్పకుండా ఉన్నవాళ్ళు లేరు ఇప్పుడు. ఎందుకంటే అంత ఎఫెక్ట్ అయిపోయారనమాట కరోనాకి. కరోనా వచ్చినప్పుడు కూడా నాకు కూడా అలాగే వచ్చింది. అప్పుడు చాలా అంటే చాలా టెన్షన్ పడిపోవడం, అలాగే ఆ టైంలో మనల్ని మనం కేర్ తీసుకోలేం కదా. మెయిన్ మన ఇంట్లో ఉన్న హస్బెండ్ పిల్లల్ని కేర్ తీసుకోవడం, అది మనల్ని మనం పట్టించుకోకపోవడం అవడం వల్ల మనం మన హెల్త్ని మనం కేర్ తీసుకోకపోవడం వల్ల ఇప్పుడు టెన్షన్ పడిపోవడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఆ టైంలో వాళ్ళ గురించి ఆలోచిస్తాం తప్ప మన గురించి ఆలోచించడానికి మనకు టైం ఉండదు. వాళ్ళకి పెట్టాలి, వాళ్ళకి ట్యాబ్లెట్స్ వేయాలి. నేను ఆ టైంలో ట్యాబ్లెట్స్ మింగేదాన్ని, ఫీవర్ వచ్చేది, దగ్గు వచ్చేది. బట్ నా గురించి రెస్ట్గా ఉండి నేను నాకు చేసి పెట్టడానికి ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆయనకి ఆ టైం అలాంటిది, ఎవరు చేసి పెట్టే టైం కూడా కాదు కదా. ఇంకోండి, నేనైతే పార్క్ అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా ఎక్సర్సైజ్ అంతా చేసేసి నేనైతే పర్స్ పట్టుకొచ్చాను ఈ రోజు డబ్బులు పట్టుకుని, ఎందుకంటే ఫ్రూట్స్ అవి కొనుక్కొని వెళ్దామని. ఇంక ఈ రోజు నుంచి సాయంత్రం అయితే నైట్ భోజనం చేయకుండా ఓన్లీ ఇలా ఫ్రూట్స్ తీసుకుందామని, ఇలా యాపిల్స్ కానీ బనానా ఒకటి, ఇలా నేను మామిడికాయలు అవి కొనుక్కుని వచ్చాను అనమాట. ఇంకా మిల్లెట్స్ తింటున్నాను. ఈ రోజు కూడా మిల్లెట్స్ తీసుకున్న 3 డేస్ అయింది ఖచ్చితంగా స్టార్ట్ చేసి నేను. ఓన్లీ మిల్లెట్సే రైస్. మార్నింగ్ అయితే ఇంకా మరీ ఎక్కువగా ఆకలిస్తే టిఫిన్ తింటున్నా, లేదా ఏదైనా ఒక ఫ్రూట్ తినేసి ఒక పాలు తాగేసి ఊరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను ఒక ఆన్లైన్ నుంచి ఒకటి ఆర్డర్ చేసుకున్నాను, ప్రోటీన్ హెర్బ్స్ అదే వజీవా ఒక ప్రోటీన్ పౌడర్ అనమాట. అది కూడా మీకు చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అక్కడైతే నేను తులసమ్మని చక్కగా వాటర్ వేసి కడిగి తులసమ్మకు వాటర్ వేసేసి అలాగే చుట్టూ కూడా క్లీన్ చేసుకున్నాను. ఈరోజైతే లంచ్లోకి నేను మిల్లెట్స్తో ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాను. టేస్టీగా చేస్తాను, చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ పై మూత పెట్టుకుని ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఒక ఉల్లిపాయలో సగం తీసుకున్నాను అనమాట. అది కూడా వేసేసుకొని కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్యారెట్లు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకుని తర్వాత మరీ అంత కాదు, మగ్గితే సరిపోతుంది అనమాట. ఈ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసాను. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా మగ్గితే సరిపోతుంది, 2-3 మినిట్స్. ఇది మగ్గిన తర్వాత మనం ఇందులోకి మిగతా వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలి. అండ్ చాలా వరకు వెజిటేబుల్స్ నా దగ్గర మిస్ అయినాయి. అవి నా దగ్గర క్యాబేజ్ మిస్ అయింది. క్యాబేజ్ ఉంటే సరిపోయేది, టేస్ట్ బాగుండేది ఇంకా. కానీ ఇది కూడా చాలా బాగుంది. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే ఇంకా ఉంటాయి కదా, ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట, మనకి ఏమి ఇష్టమైతే అవి. ఇంకా నేను ఇందులోకి వేసినవి ఏంటంటే క్యాప్సికమ్ వేసి సన్నగా తరికేసి వేసుకున్నాను. అలాగే టమాటా వచ్చేసి ఒక టమాటా వేసుకున్నాను, ఒక క్యాప్సికమ్ వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొంచెం ఫ్రై అయిన తర్వాత సైడ్ పెట్టేసుకొని ఒక 3 ఎగ్స్ అయితే వేసుకున్నాను నేను. కొంచెం ఆయిల్ వేసి ఎగ్స్ వేసి సాల్ట్ కొంచెం పసుపు వేసి ఒకసారి మూత పెట్టి ఆ తర్వాత దీన్ని ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం అది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒకసారి మళ్ళీ అన్ని కలిపి ఫ్రై చేసుకుని ఇందులో కొంచెం నేనైతే సోయా సాస్ అయితే వేసుకున్నాను. లైట్గా వేసాను, ఎక్కువ కాదు, మనకి ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ కోసం. అలాగే మిరియాల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కొర్ర బియ్యం అన్నం వేసేసుకుని కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక 2-3 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాకు మిల్లెట్స్తో తినట్లేదు, నేను ఫ్రైడ్ రైస్ రైస్తో ఎలా తింటే ఫీల్ అవుతానో అలాగే అనిపించింది. పిల్లలకైతే ఇలా బాస్మతి రైస్తో ఇలా ఫ్రైడ్ రైస్ అయితే చేశాను అనమాట. ఇంక ఈరోజు నేను ఓజీవా ఒక Amazon నుంచి ఆర్డర్ పెట్టుకున్నానని చెప్పాను కదా, ఓజీవా పౌడరు. ఇది చాలా హెల్దీ అంటండి. నేను ఇవాళ నుంచే ట్రై చేస్తున్నాను. ఎలా ఒక 1 మంత్ కంప్లీట్గా వాడిన తర్వాత రిజల్ట్ గురించి మీకు చెప్తాను. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను కదా, ఇది కూడా స్టార్ట్ చేస్తున్నాను. అలాగే ఎవరైనా వాడుంటే దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేదా దీనివల్ల హెల్త్ బాగుంటుందా, ఎవరైనా వాడారా లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వాడుతున్నాను. ఇది మా సిస్టర్ అయితే వాడింది. తను ఒక 2 ఇయర్స్ అయితే వాడింది. తనకి ఇది వాడినప్పుడు చాలా బాగుందంట, హెల్త్ కానీ హెయిర్ గ్రోత్ కానీ అంతా బాగుందని చెప్పేసి అన్నది. సో నాకు ఎప్పుడూ చెప్పేది కానీ నేను అంతా నెగ్లెక్ట్ చేశాను, పట్టించుకోలేదనమాట. కానీ ఈ టైంలో నాకు ఈ మధ్యన అయితే నాకు ఊరికినే నీరసం రావడం, ఏది సడన్గా నీరసం వస్తుంది, ఏంటో తెలియట్లేదు అనమాట. హెల్త్ ఇంకా నాకు బాగాలేదు అన్నట్టు అయిపోతుంది. నేను ఏమి ఎలాంటి ఫీవర్ లేదు, అలాగే ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా సడన్గా నీరసం వచ్చేసి ఇంకా మంచం మీద నుంచి లెగలేమా అన్నట్టు అయిపోతుంది అనమాట. ఒక 1 అవర్ 2 అవర్స్ అలా అయిపోతుంది. మళ్ళీ అలా ఒక గంట పడుకుని అప్పుడు లెగిచి వంట చేసుకోవడం అలా ఈ మధ్యన ఎక్కువ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి నేను తను చెప్పిన ఇది పౌడర్ అయితే ఇది గుర్తొచ్చింది నాకు. జీవా నుంచి నేను వాడేదాన్ని అక్క, చాలా బాగుండేది, అది వాడినప్పుడు నా హెల్త్ బాగుండేది అనేసి అంటే సరే అని చెప్పేసి ఇది నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంక ఈ రోజు అయితే ఇది బాగానే ఎర్లీ మార్నింగ్ వచ్చిందనమాట. సరే సరే తాగుదాము, ఇంకా వచ్చిన రోజునే తాగుదామని చెప్పేసి తీసుకున్నా. ఇదిగో దీంట్లో ఒక కప్పు ఇచ్చారు, దీనికైతే బాటిల్ ఫ్రీగా ఇచ్చారు. ఈ బాటిల్లో వేసుకుని మనం ఇది గిలగట్టుకుని తాగాలన్నమాట. ఒక దీనిలో మనం పాలల్లో వేసుకుని కలుపుకుని తాగొచ్చు, లేదా వాటర్లో వేసుకుని కలుపుకుని తాగొచ్చు. నేనైతే పాలు ఇష్టం నాకు, సో నేను పాలల్లో వేసుకున్నాను. ఒక గ్లాసున్నర పాలు వేసుకున్నాను ఒక చిన్న గ్లాస్తో. ఇంకా ఒక కప్పు అయితే పౌడర్ వేసుకొని ఈ మూత ఇలా ఇచ్చారనమాట. పెట్టేసి దీనికి మూత టైట్గా ఫిట్ చేసేసుకొని దీనిపైన క్యాప్ కూడా ఈ విధంగా గట్టిగా ఉందో లేదో చూసుకొని ఇప్పుడు దాన్ని మనం హ్యాండ్తో షేక్ చేయాలన్నమాట. చేస్తే మొత్తం అంతా మిక్స్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల దీంట్లో బాగా మిక్స్ అవుతుంది అనమాట. మనం డైరెక్ట్ గ్లాస్లో వేసి స్పూన్తో మిక్స్ చేయడం అంటే కొంచెం కష్టమే. ఈ విధంగా అయితే బాగా మిక్స్ అవుతుంది. నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. పర్వాలేదండి, మరీ అంత టేస్టీగా ఉంటది కానీ పర్వాలేదు, తాగొచ్చు. మరి తాగలేము అన్నంత ఏమి ఉండదు. కానీ ఇది తాగుతున్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి, మంచి ప్రోటీన్ అయితే మనకు అందుతుంది. కాకపోతే మనం ఒక లెక్కగా ఒక బాటిల్తో పెట్టుకొని వాటర్ ఖచ్చితంగా బాగా తీసుకోవాలి. చూద్దాం ఎలా ఉంటుందో రిజల్ట్ మీకు చెప్తాను.